Hi friends, జై భీమ్ to all. This is your shan renjarla rajesh, Samata Sainik Dal దక్షిణ భారతదేశ అధ్యక్షుడు. మిత్రులరా, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలో మనుషులందరూ సిగ్గుపడేంత ఘోరమైనటువంటి అకృత్యం జరిగింది. బండి వెంకటేష్ యాదవ్ బండి వెంకటేష్ యాదవ్ మరియు అతని సహోదరులు చెంచు ఈశ్వరమ్మ వల్ల భూమిని కౌలుకు తీసుకొని అదే భూమిలో వాళ్ళని ఎట్టి చాకిరీ చేపిస్తుంటే ఎట్టి చాకిరీ చేయడానికి మేము సిద్ధంగా లేమని చెప్పేసి ప్రతిఘటించినందుకు గాను ఆమెని పది రోజులు ఇంట్లో నిర్బంధించి మనుషులందరూ పడుకున్న తర్వాత నిర్మానుష్యంగా రాత్రి మారిన తర్వాత ఆమెపై అత్యాచారానికి పాల్పడి పచ్చి మిరపకాయలని దంచి ఆమె ఒళ్ళంతా పూసి మర్మావయవాలలో కూడా పెట్టి ఘోరమైనటువంటి హింసకు గురి చేశారు. మిత్రులారా, బట్ట పేలుకని కాల్చి ఆమె చెప్పుకోలేని ప్రదేశంలో నిప్పు పెట్టారు. ఎక్కడుంది అసలు ఈ ప్రభుత్వం? ఎవరిని చూసుకొని వీడికింత అండ? అక్కడున్నటువంటి మంత్రి గారిని చూసుకొని, మంత్రి గారి అండలు చూసుకొని అక్రమ వ్యాపారాలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని ఏం చేద్దాం? సిగ్గులేని వేరే పోలీస్ వ్యవస్థను ఏం చేద్దాం? అయ్యా పోలీసు వారు, మీరు ప్రజల కోసం ఉన్నారా, నాయకులకు ఊడిగం చేయడానికి ఉన్నారా? కొంచెం ఆలోచించండి. ఎందుకు నిరంతరం మీలో మానవత్వం నశిస్తుంది? మీరు ప్రజల యొక్క డబ్బులతో జీతాలు తీసుకొని బ్రతుకుతున్నారా, నాయకుల యొక్క డబ్బులతో జీతాలు తీసుకొని ఉన్నారా? ఒక చెంచు మహిళ నిరక్షరాస్యురాలైనటువంటి అభాగ్యురాలని ఘోరంగా మానవ సమాజం, సభ్య సమాజం అంతా సిగ్గుపడే విధంగా మర్మావయవాలలో డీజిల్ పోసి కాల్చేసిన మీ మనసులు కరగలేవంటే మిమ్మల్ని ఏమనుకోవాలి? అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు ప్రతిఘటించి ఆ తల్లిని తీసుకుపోయి హాస్పిటల్లో పెడితే గవర్నమెంట్ హాస్పిటల్ అధికారులకు ఫోన్ చేసి నేరస్తులు బెదిరిస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన ప్రజలకు అండగా ఉంటా, వాళ్ళ ఓట్ల ద్వారా గెలిచినటువంటి సీఎం అని చెప్పి మాట్లాడిన మీరు దీనిపై స్పందించండి. మీ నాయకుల ఆగడాలు, అబ్బా మీరు వచ్చి అప్పుడే ఆరు నెలలు కూడా కాలేదు, ఇంత ఘోరమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడడం ఇది మీ ప్రభుత్వానికి కూడా సిగ్గుచేటని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. మిత్రులారా, ఇరవై నాలుగో తారీఖున చలో కొల్లాపూర్ కార్యక్రమానికి నేను వస్తున్నా మీ బిడ్డగా. అవాగ్యులు, చెంచులు, వీళ్ళకెవరు దిక్కులేరు, వీళ్ళపై ఏం చేసినా ఎవడు మాట్లాడేవాడు ఉంటాడనుకుంటున్నా బండి వెంకటేష్ యాదవ్ నా కొడక, నేను నా సమాజం ఇంకా బతికే ఉంది. బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలబడే మేము నిన్ను జైలుకు పంపించేంత వరకు నాగర్ కర్నూలు జిల్లాని వదిలిపెట్టేది లేదు. మనుషులై పుట్టిన ప్రతి ఒక్కడు ఆ ఆదివాసి బిడ్డ చెంచు ఈశ్వరమ్మకు న్యాయం జరిగే వరకు పోరాడడం కోసం నేను కదులుతున్నా. మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా. మీలో ఇంకా నెత్తురు సత్తువ ఉంటే ఖచ్చితంగా కదలిరండి, కదలిరండి. ఆ తల్లికి, ఆ అభాగ్యురాలికి. అడవి మనుషులపైనారా మీ అకృత్యాలు నా కొడకుల్లారా? చట్టపరమైనటువంటి పోరాటానికి ఎన్ని రోజులైనా సరే సిద్ధంగా ఉండి ఆ నా కొడుకుల్ని జైలుకు పంపించేంత వరకు, ఆ తల్లికి మానసిక ధైర్యాన్ని ఇచ్చేంత వరకు నాగర్ కర్నూలు జిల్లాని వదిలిపెట్టేది లేదు. నేను వస్తున్నా, మీ రండి మిత్రులారా. నేను మీ shan renjarla rajesh. ఇలాంటి సందర్భంలోనే మనం అందరం ఐకమత్యంగా ఉండి రాజ్యాంగం యొక్క విలువల్ని కాపాడుదాం. Thank you very much.